ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగిలింది. సో బకాయిలు చెల్లించకపోతే వైద్యం నిలి అందించలేము, రేపటి నుంచి ఈహెచ్ఎస్ ఆపివేస్తున్నాం. ముఖ్యంగా బకాయిలు చెల్లించకపోతే ఈ నెల నాలుగు నుంచి ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ సంబంధించి నగదు రహిత సేవలను నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ అయితే ప్రకటించింది. ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలని ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు కోరుతున్నా ప్రభుత్వం చెల్లించలేదని పేర్కొంది. గత ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీషాకు లేఖ రాసింది. బకాయిలు రాక ఆసుపత్రులు వర్కింగ్ క్యాపిటల్ అయిపోయిందని, నిర్వహణకు తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించాలని రుణదాతలు తీవ్ర ఒత్తిడి చేస్తున్నారని వెల్లడించింది. బకాయిలు చెల్లించకపోతే ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆరోగ్య సేవలు కూడా నిలిపివేస్తామని చెప్పింది. మొదటి విడతలో ఉద్యోగులకు నగదు రహిత వైద్య సేవలు నిలిపివేస్తామని, తర్వాత ఆరోగ్య సేవలు నిలిపివేస్తామని అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఉద్యోగులకు అందరికీ కూడా ఊహించని షాక్ అయితే తగిలింది. ఎందుకంటే ఉద్యోగ సంఘాలకు అందరికీ అంటే ఉద్యోగులందరికీ కూడా హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దీన్ని అయితే ఆపేస్తాయని చెప్తున్నాయి అనమాట హాస్పిటల్స్ అన్నీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.